నాకెవరూ లేరు అని నువ్వు అనుకోవద్దు. ఈ రాత్రి పూట దేవుని యొక్క పిలుపు నీకుంది, దేవుని బలం నీకుంది, దేవుని సహవాసం నీకుంది. చప్పట్లు తట్టి దేవుని నామాన్ని మహింపరచండి. ఎందుకంటే ఆయన తల్లి వలె నిన్ను ఆదరించే దేవుడు, తండ్రి వలె నీకు తోడై ఉండి నడిపించే దేవుడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు, నడిపించే దేవుడుగా ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. ఆమేన్, హల్లెలూయా. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, యేసు చేయి విడువడు, నన్ను చేయి విడువాడు. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. అందరూ చప్పట్లు తడదామా? ఎవరు నిన్ను విడిచినా విడువని దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ కష్టాలు, నీ ఇబ్బందులు అన్నీ ఎరిగిన దేవుడు మనకు తోడుగున్నాడు. ఈ రాత్రి పూట నువ్వు ఒంటరి వాడిని కాదయ్యా, నా యేసయ్య నీకు తోడుగున్నాడు. ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు నీకు తల్లి అయి తండ్రి అయి ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. తల్లి ఆయనే, తండ్రి ఆయనే, తల్లి ఆయనే, నా తండ్రి ఆయనే, లాలించును పాలించును, లాలించును పాలించును, ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎన్నో విధాలుగా అమ్మ గోరుముద్దలు పెట్టి వింటుంది కదా, చిన్నప్పటి నుంచి నిన్ను చంకనెత్తి పెట్టుకుంటుంది కదా. అటువంటి అమ్మ లేని ఇల్లు, నాన్న లేని ఇల్లు, ఈనాడు దేవుని యొక్క ప్రార్థన, ఈ యొక్క పట్టుదల, నీవు కొడుతున్నటువంటి చప్పట్లు పరలోకమందున్నటువంటి తండ్రికి తెలుసు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనకు తల్లి తండ్రి అయి ఉన్నాడు. ఆమేన్, దేవుని స్తోత్రం.
தாயும் அவரே தந்தையும் அவரே, தாயும் அவரே தந்தையும் அவரே, தாலாட்டுவார் சீராட்டுவார், தாலாட்டுவார் சீராட்டுவார். யார் என்னை கைவிட்டாலும் இயேசு கைவிட மாட்டார். யார் என்னை கைவிட்டாலும் இயேசு கைவிட மாட்டார், கைவிட மாட்டார், கைவிட மாட்டார். இயேసు கைவிடவே மாட்டார், இயேసు கைவிடவே மாட்டார். అందరూ పాడదామా? ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. వేదన శ్రమలు ఉన్నప్పుడెల్లా, నా వేదన శ్రమలు ఉన్నప్పుడెల్లా వేడుకొందునే కాపాడునే, వేడుకొందునే కాపాడునే. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినన్ యేసు చేయి విడువడు. வேதனை துன்பம் நெருக்க போதெல்லாம், வேதனை துன்பம் நெருக்க போதெல்லாம் வேண்டிடுவேனே காத்திடுவாரே, வேண்டிடுவேனே காத்திடுவாரே. யார் என்னை கைவிட்டாலும் இயேసు கைவிட மாட்டார். అందరు చప్పట్లు తడదామా? యేసయ్యా, నీవు నన్ను చేయి విడువని దేవుడు కదా. ఈ రాత్రిపూట ఈ ముగింపులో నీ ప్రేమను, నీ ఆప్యాయతను నేను పొందుకొని ఇంటికి వెళ్ళిపోతున్నానయ్యా. నీ ఒంటరి వాడిని అనుకున్నాను, కాదు, నా చుట్టూ ఎంతమంది ఉన్నారు, నన్ను ఆదరించేవారున్నారు, నన్ను గొప్ప చేసేవారున్నారు, నాకు ప్రేమ చూపేవారున్నారు. అంతకన్నా పరలోకమందు నీవు నన్ను కాచి కాపాడే దేవుడు నీవు ఉన్నావయ్యా. నా బిడ్డలు కొరత లేదు, నా బిడ్డలు శాశ్వతమైన దేవుని దీవెనలతో ఉంటారు. ఆ దేవుని దీవెనలతో నా బిడ్డలు ఎదుగుతారు అని చెప్పి మనందరూ కూడా ఈ ముగింపులో ఆయన నీ కోసమే సిలువలో మరణించారని చెప్పి మనం తెలుసుకున్నట్లయితే ఈ సత్యాన్ని మనం ఈ ఇక్కడున్నటువంటి వారందరికీ కూడా మనం పంచుతున్నాం.
எனக்காகவே காயப்பட்டாரே, எனக்காகவே காயப்பட்டாரே, என் நோய்களை சுமந்து கொண்டாரே, என் நோய்களை சுமந்து கொண்டாரே. யார் என்னை கைவிட்டாலும் இயேసు கைவிட மாட்டார். ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు. ఎవరు నన్ను చేయి విడచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు. గట్టిగా చేయి విడువడు, యేసు చేయి విడువాడు. ఎవరితో చెప్పుకోవాలి? ఎవరి మీద వెయ్యాలి? నా అన్న సహాయం చేస్తాడు అనుకున్నాను కదా, నా అక్క సహాయం చేస్తుంది అనుకున్నాను కదా, నా తల్లి నాకు ఆస్తిని ఇస్తాడు అనుకున్నాను కదా, నా తండ్రి నాకు ఎన్నో విధాలుగా లక్షల రూపాయలు సహాయం చేస్తాడు అనుకున్నాను కదా, మరి నాకెవరు కూడా సహాయం చేయలేదే, నన్ను ఒంటరిగా వదిలేశారే, నన్ను ఇబ్బందులు ఉన్నానే, నా భర్త హాస్పిటల్లో ఉన్నాడే, నా కొడుకు త్రాగుతున్నాడే. ఇటువంటి వ్యసనాలతో నువ్వు ఒకవేళ ఒకవేళ బాధలు నీ బిడ్డలు కానీ ఎవరైనా కానీ నీ మీద తిరుగుబాటు చేస్తున్నట్లయితే నా యేసయ్య వారితో సమాధాన పూర్వకంగా మాట్లాడతాడు. నా యేసయ్య వారితో మాట్లాడతాడు, వారి హృదయ తలంపులను గద్దిస్తాడు. ఇది తప్పు, నీ తమ్ముడితో నువ్వు ఏకమై సహవాసంలో ఉండాలని, నీ భార్యతో నీవు సహవాసం కలిగి ఉండాలని, నీ తల్లిదండ్రులతో సహవాసం కలిగి ఉండాలని నా యేసయ్య ఈ రాత్రి పూట వాని హృదయములో చేరి వానితో మాట్లాడబోచుండగా, యేసయ్య ప్రతి ఒక్కరిని మీరు దీవించే తండ్రి, ఇదిగోనైనా ప్రతి ఒక్కరి మేలు కోరుకునే తండ్రి, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరినీ దీవించండి. ఆది నుంచి అంతవరకు మాకు తోడై ఉండి నడిపించినందుకు నీకే వందనాలు తెలియజేస్తూ నజరేయుడైన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాం నా పరమ తండ్రి, ఆమేన్.